ఇప్పుడు ఇండస్ట్రీలో ఎలా ఉందంటే హీరోలకి మీరు చెప్తున్న ఆ టాప్ హీరోలకు కానీ టాప్ టెక్నీషియన్స్ దగ్గరికి కానీ వెళ్ళి ఇది వాస్తవం, మీ సినిమా ఇంతే చేస్తుంది సింగిల్ థియేటర్స్ లేకపోతే అని కానీ అంత క్లియర్గా విడమర్చి చెప్పే సాహసం ఏ నిర్మాత చేయట్లా.
చేయట్లా.
అలా చేస్తే అతనికి నెక్స్ట్ డేట్లు ఇస్తారో లేదో తెలియదు.
That's it.
ఆ హీరో డేట్లు కావాలంటే అతను అడగకుండానే, అంటే కొండ మీద కోతిని కావాలని ఆయన అడగకుండానే వీళ్ళే తీసుకెళ్ళి ఇస్తున్నారు. అంటే అంత ప్యాంపర్ చేస్తున్నారు. ప్యాంపర్ చేసి డేట్లు అంటే మనం మన మన ప్రొడక్షన్ హౌస్ రన్నింగ్లోనే ఉండాలి, ఆగకూడదు. ఆగకూడదు అంటే హీరోలకి మనం అన్నీ సమకూర్చాలి, వాళ్ళు అడగకుండానే మనం ఏది అడిగి ఏది అడగకుండానే అన్నీ సమకూర్చాలి అనే యాంగిల్లోనే ఆలోచిస్తున్నారు తప్ప ఇలా చేయటం వల్ల అసలుకే మోసం వస్తుంది అనేది వాళ్ళు గ్రహించట్లా. వాళ్ళు గ్రహించట్లేదు కాబట్టి మీరు స్టాండ్ అనేది క్లియర్ కట్గా ఉండాలి, ఏకతాటి మీద ఉండాలి. మీ ఎగ్జిబిటర్స్ అందరూ ఏకతాటి మీద ఉండాలి. మీరు చెప్పారు అన్ని స్టేట్స్లో పర్సంటేజే ఉంది, ఒక్క మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎగ్జిబిటర్స్ అందరూ ఏకమవ్వండి, ఎందుకు అవ్వట్లేదు మీరు?
ఇప్పుడు ఈ టైం వచ్చింది sir. Actually East Godavari West Godavari కూడా యాక్చువల్లీ నిరసన వ్యక్తం చేసింది. జూన్ నుంచి మేము బంద్ చేయడానికి రెడీ అన్న మాట వ్యక్తం చేశారు. సో పోయిన సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ కింద నైజాంలో మేమందరం అదే పరిస్థితికి వచ్చాం. కాకపోతే ఈ టైం వచ్చిందనేసి అనుకుంటున్నాం. ఇప్పుడు ఆంధ్ర అండ్ తెలంగాణ కలిసి చేయాల్సిన టాపిక్ ఇది. ఇప్పుడు ఆ టైం వచ్చిందనేసి అనుకుంటున్నాం సార్.
అంటే యాక్చువల్గా తెలుగు సినిమా ఇండస్ట్రీకి supreme body film chamber. Film chamber stand ఏంటి అసలు ఈ విషయంలో?
ఇంకా ఇక్కడ తెలుగు ఫిలిం ఛాంబర్లో స్టాండ్ ఇంకా ఫైనలైజ్ కాలే.
ఒక
మేము ఓన్లీ మా ఎగ్జిబిటర్ సెక్టర్ నుంచి ఏకగ్రీవంగా ఇది అడిగినాం. వాళ్ళు ఇంకోటి మరి మీరు మాకు యూఎఫ్ఓ క్యూ గురించి మాట్లాడాలి, మీరు అది దాన్ని పెండింగ్ పెడుతున్నారు, అది చేస్తేనే దీని గురించి చెప్తాం, ఇటువంటి అని మేము అందులో క్లియర్గా చెప్పినాం. మీరు కనుక మాకు పర్సంటేజ్ సిస్టానికి మూడు వందల నలభై ఐదు రోజులు పర్సంటేజ్ సిస్టమ్ ఆడితే పెద్ద పెద్ద బడ్జెట్ సినిమా కొంత ఎక్స్ట్రా పర్సంటేజ్, చిన్నవాడికి కొంత, అంటే ఆక్యుపేషన్ సిస్టంలో దానికి కూడా మేము సిద్ధమే. అప్పుడు యూఎఫ్ఓ క్యూబ్ ఛార్జీలు కూడా మేమే బేర్ చేసుకుంటాం కూడా చెప్పడం జరిగింది.
ఓ
కానీ అది ఇంకా ఏది ఫైనల్ కాలేదు. వాళ్ళకి ఎంతసేపటికి ఒక పుష్పనో ఒక బాహుబలిలో I calculation వేసుకొని మాకు ఇంత డిఫరెన్స్ వస్తుంది షేర్లు అనేది అదే ఆలోచన పెట్టుకుంటారు తప్పితే ఏం లేదు. అంతకుముందుకు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే మాకు శుభం వచ్చినా ఇంకా ఏదో చిన్న సినిమా వచ్చినా మాకు లక్ష ఇరవై వేలు అద్దిస్తేనే సినిమా చేస్తాం. సపోజ్ శుభం వేసినాం అనుకోండి, తొంభై వేలే వచ్చింది మొత్తం సినిమా తీసేటారు, తొంభై వేలు మేమే ఉంచుకుంటే ఒక రూపాయి కూడా నిర్మాతకి ఇవ్వకపోయేది. ఇప్పుడు ఆ పద్ధతి మారి గత ఆరేడేళ్ళ నుంచి తొంభై వేలు వచ్చినప్పుడు ఆయనకు నలభై ఐదు వేలు, మేము నలభై ఐదు వేలు తీసుకుంటున్నాం. అదే మళ్ళీ తొంభై లక్షల సినిమా వచ్చినప్పుడు మాకు ఒక లక్ష, ఆయనకు ఎనభై తొమ్మిది లక్షలు. అదే మాకు ఇక్కడ పెద్ద ఎఫెక్ట్ అయింది. అతను మాకు కొంత ఇస్తే ఈ శుభం లాంటి సినిమాలకు మేము సాయం చేయగలుగుతాం, లేదా ఇంకొక ఎక్స్ జెడ్ సినిమాలకు కూడా సాయం చేయగలుగుతాం.
అదే సార్, వచ్చినప్పుడు కొంచెం మిగిలితే లేనప్పుడు తట్టుకునే శక్తి ఉంటుంది.
ఇంకో ఇంకో నిర్మాత కొంచెం సాయం చేయగలుగుతాం.
తట్టుకునే శక్తి ఉంటుంది.
అది వీళ్ళకేమో పోయినప్పుడు మొత్తం మేము భరిస్తున్నాం.
ఉమ్.
మంచి సినిమాకు రెంటు, ఫెయిల్యూర్ సినిమాకు పర్సంటేజ్ అని పెట్టారు.
ఉమ్.
అది ఇంకా ఇంగ్లీష్లో రాసేసి which which is the benefit to distributor, ఏది లాభం ఉంటే అది నాకు, అది
ఉమ్.
అయితే తెలుగు ఫిలిం చేంబర్లో కూడా ఎక్సర్సైజ్ నడిపింది తెలుగు ఫిలిం చేంబర్లోనే.
మనం
Dil Raju గారు ఉన్నప్పుడు కానివ్వండి, ఏది ఈ
ఉమ్.
ప్రెసిడెంట్.
పన్నెండు పదిహేను రాష్ట్రాల్లో ఏ నడుస్తుంది అని తీస్తే అప్పుడు మేము ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అన్ని డేటా విత్ ఇన్వాయిసెస్ తీసుకొచ్చి పెట్టాం మన చేంబర్ ముందే.
ఉమ్. ఉమ్.
చేంబర్లో అందరికీ తెలుసు మిగతా పన్నెండు పదిహేను రాష్ట్రాల్లో పర్సంటేజే ఆడుతుంది, మన రెండు రాష్ట్రాల్లో ఆగింది అనేసి అందరికీ తెలుసు సార్.
ఉమ్.